సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. ఈరోజు మన వీడియోలో డబ్బు సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఆర్థిక పరంగా డబ్బు చేతికి అందాలి అంటే, ఆర్థికంగా మీరు స్థిరదొక్కుకోవాలి అన్నా కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో డబ్బు సమస్య ఉన్న వారి జీవితాల్లో ఎన్నో మిరాకిల్స్ చూపెట్టిన ఇటువంటి స్విచ్ వర్డ్ని కనుక మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మనకు కావాల్సిన అమౌంట్ అనేది మనకి ఏదో ఒక రూపంలో ఈ యూనివర్స్ నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మన చేతికి అందించబడుతుందండి. చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటూ ఉంటాయి. రకరకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్య ఏదైనా సరే ఆ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలన్నా, లేదా మనకి ఆదాయ మార్గాలు తెరుచుకోవాలన్నా, మనం చేసే పనిలో మంచి పురోగతి రావాలి అన్నా ప్రతి ఒక్కదానికి కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది పనిచేస్తుందండి. స్విచ్ వర్డ్స్ మనం మంత్రాలు ఎలా చదువుతామో ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని వాళ్ళు చాంట్ చేయటము, రాయటము చేస్తూ ఉంటారు. అదే కనుక మీరు బ్రహ్మ ముహూర్తంలో ఈ యొక్క స్విచ్ వర్డ్ని రాసినా, చదివినా, మనం విన్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయనడంలో అసలు మా అసి అతిశయోక్తి అనేది లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో మంచి మిరాకిల్స్ చూపెట్టినటువంటి ఈ స్విచ్ వర్డ్ని కూడా మనం కూడా ట్రై చేయొచ్చండి. ఒక చిన్న బుక్ పెట్టుకొని పొద్దున్న లేవంగానే, అదే బ్రహ్మ ముహూర్తంలో అయితే ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. లెగిసి మాకు ఈ సమస్య ఉంది, ఇంత అమౌంట్ కావాలి, దీనికి మనకి మన ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని మనము ఈ యొక్క స్విచ్ వర్డ్ని గనక రాస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తాయండి. లేదా మనము చాంట్ చేసిన ఈ స్విచ్ వర్డ్ని మనము ఏ పని చేస్తూ ఉన్నా సరే మనం మనసులో అనుకున్నా కూడా చక్కటి ఫలితాలు, అంటే మనకు డబ్బు చేతికి అందట్లేదు అని బాధపడే వారికి తప్పకుండా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ చేతికి అందుతుందండి. అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్. ఆ స్విచ్ వర్డ్ ఏమిటో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇది రాసుకోవడం కానీ లేదా స్క్రీన్ షాట్ కానీ తీసుకొని తమ్ కంపల్సరీగా ప్రయత్నించండి. Find count divine, find count divine, find count divine ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఉపయోగించండి. తప్పకుండా మీ జీవితంలో ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.